మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో జీసస్ విత్ అస్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఇప్పటి వరకు ఎన్నో వాగ్దానాల ద్వారా బలపరిచి ఉన్నాడు. ఇంకా ముందు ముందు కూడా అనేక రకాలైనటువంటి తన యొక్క నిబంధన, ప్రమాణము, వాగ్దానముల ద్వారా మనల్ని బలపరుచున్నట్లు, మనతో సూటిగా నేరుగా మాట్లాడి మనల్ని ప్రోత్సాహపరిచినట్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, అయితే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇలా రాయబడి ఉన్నది చూద్దాం. ఇరవై ముప్పై నాలుగో వచనంలో, నా నిబంధనను నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. నా నిబంధనను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాటను మార్చను. అంటే దేవుడు తను మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ఉపవాస కూడికలు స్థానిక సంఘంలో జరుగుతూ ఉండగా ఆ మెసేజెస్ అన్ని కూడా మరి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఉపవాస కూడికలో రిలీజ్ అవుతున్న ప్రతి వాకును రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో దేవుని పెదవుల గుండా వచ్చిన బయలు వెళ్ళిన ప్రతి మాటను ఆయన నెరవేరుస్తాడంట. ఆయన నిబంధనను రద్దుపరుచు దేవుడు కాదు, ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. ఆయన పెదవుల గుండా బయలు వెళ్ళిన మాట ఆయన మార్చే దేవుడు కాదు, నెరవేర్చే దేవుడు. ఈ లోకంలో మనుషులు మాట ఇస్తే మాట మీద నిలబడలేకపోవచ్చు, ఆ మాట రద్దుపరుచుకోవచ్చు. ఆ ఏదైనా ఆ ఒక మాట ఇచ్చి ఆ మాటని తప్పిపోయేటటువంటి అవకాశం ఉంటుంది, ఆ మాటను రద్దుపరుచుకునే అవకాశం ఉంటుంది. కానీ మన దేవుడు మాట ఇస్తే అవి రద్దుపరుచుకునే అవకాశం లేదు, అవి నెరవేర్చే మాటలే ఆయన మనకి వాగ్దానంగా ఇస్తాడు. కాబట్టి ఎవరైతే ఈ ఉపవాస కూడికలో దేవుని వాక్కును రిసీవ్ చేసుకున్నారో అట్టి వారి జీవితంలో దేవుడు ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నాడు. దేవుడు ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నాడు. ఇది ఈరోజు వాగ్దానం అండి. దేవుడు ఇచ్చిన మాటను నెరవేర్చబోతున్నాడు. ఇక దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఎంతో ఉపవాసంలో ఉన్నటువంటి నీకు ఈ వాగ్దానాలు, ఈ ఉపవాస కూడికలో అనేక రకాలైనటువంటి వాక్కు రిలీజ్ అయ్యి దేవుడు నిన్ను ప్రోత్సాహపరిచాడు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నాడు. మరలా చెప్తున్నాను, దేవుడు నీకు ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నాడు. ఇటీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ రోజు తండ్రి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను ప్రభువా. ఎంతో మంది తండ్రి అయా నీ యొక్క వాక్కు కోసం కనిపెట్టి పొందుకొని అయా వాక్కు మీదే నిలబడి ప్రభువా మా జీవితంలో నీవు త్రప్పక నీ యొక్క నిబంధనను రద్దుపరచు దేవుడు కాదు. నీ పెదవుల గుండా బయలు వెళ్ళిన ఏ మాట కూడా నువ్వు మార్చవు. మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు అని నీ మాటను పట్టుకొని వారు ఎంతో ఆసక్తితో అయా నీ వైపు చూస్తున్నారో అట్టి బిడ్డల జీవితాల్లో నీవిచ్చిన మాట నెరవేర్చబోతున్నందుకు నీకు వందనాలయ్యా. మా పక్షాన దూతలు లేపబోతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యెహోషాపాతు జీవితంలో నెరవేర్చినటువంటి అద్భుతాలు మా జీవితంలో చేయబోతున్నందుకు వందనాలయ్యా. వ్యాధి బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. వ్యాపారంలో నష్టపోయిన వారికి నాయన అయా తిరిగి సమకూర్చమని ప్రార్థిస్తున్నాం. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. అత్యద్భుతంగా తండ్రి భారతదేశం చుట్టూ నీ సన్నిధిని కాపుదల ఉంచి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.